Eroje గురువారము, అందులోనూ amavasya, అలానే suryagrahanam. ఈ రోజుకి చాలా శక్తులు ఉంటాయి. ఈ శక్తివంతమైన రోజున రాత్రి 12 లోపు పడుకునే ముందు ఒక్క రూపాయి అలానే uppu nititho ఈ ఒక్కటి చేసి చూడండి. మీ ఇంట్లో ఎన్ని ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనుకున్న పనులు జరగకపోవడం, అలానే మీకు తెలియని ఒక ఏదైనా దుష్టశక్తి మిమ్మల్ని వెంటాడుతూ ప్రతిసారి ఏదో ఒక విషయంలో మీకు కష్టాలను తెచ్చిపెడుతూ ఉండడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాము. అయితే ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా మన దరిదాపుల్లోకి రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఒక్క రూపాయి uppu nititho ఏ విధంగా చేస్తే చాలు, మనకు అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేరుతాయి. అలానే డబ్బు సంపాదించడానికి అనేక రకాలైనటువంటి మార్గాలు తెరుచుకుంటాయి. మనం డబ్బు సంపాదిస్తుంటే ఓర్వలేక దిష్టిని పెడుతూ ఉంటారు. అలా దిష్టిని పెట్టినప్పుడు మనకు తెలియకుండానే ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఏర్పడుతుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల మనం ఏ పని చేసినా అందులో సక్సెస్ అనేది ఉండనే ఉండదు. మనం ఎంత కష్టపడినా తగినటువంటి ఫలితం రాదు. అంతేకాకుండా మనం ఎంత కష్టపడి పని చేయాలి అన్నా కూడా మనకు అసలు పని అనేది దొరకనే కాకుండా మన కాన్ఫిడెన్స్ని కూడా మనం కోల్పోతూ ఉంటాము. కొన్ని సందర్భాలలో మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ వల్ల మన ముఖంలో ఒక రకమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడి మన ముఖ కాంతి అనేది తగ్గిపోయి మనం ఏ పనిలో కూడా ఆసక్తి చూపలేము. మన దృఢ సంకల్పం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మనకు ఒక రకమైనటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ మనల్ని ఎప్పుడూ కూడా నెగిటివ్ థింకింగ్స్ వైపే నడిపిస్తూ ఉంటాయి. అలా నెగిటివ్ థింకింగ్స్ వల్ల మనం చేసే ఏదైతే పని ఉందో అందులో అపజయాలు కలుగుతూ ఉంటాయి. ఇక ఏదైనా సరే ముందుకు సాగదు. ఏదైనా పని మొదలుపెట్టినా, ఏదైనా సరే మనం నూతన కార్యక్రమాలను మొదలుపెట్టినా, లేదా మనకు ఇంతకు ముందున్న బిజినెస్నే వ్యాపారాన్నే నడుపుతున్నా సరే అందులో కూడా మనకు ముందున్నంత ధన ఆకర్షణ అనేది జరగదు. అలా అన్నింటికీ కారణం ఏంటి అంటే నరదిష్టి, నరఘోష, నకారాత్మక శక్తి అనేవి మనకు మనం చేసే పనిలో క్రమక్రమంగా ఆ నరదిష్టి అనేది ఏర్పడడం వల్ల మనకు క్రమక్రమంగా మన పనిలో కూడా అంత ధనాకర్షణ అన్నీ కూడా తగ్గిపోతాయి. మన పనిలో మనం ఆసక్తి కూడా చూపలేకపోతుంటాము కొన్నిసార్లు. సో అలాంటి సందర్భాలలో ఈ amavasya అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ amavasya అనేది సహజంగా మన ఇంట్లో నుండి నెగిటివిటీని తొలగించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. amavasya పౌర్ణమి రోజుల్లో నెగిటివిటీని తగ్గించుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి పరిహారాలను పాటిస్తూ ఉంటాము. అలా పాటించడం వల్ల ఖచ్చితంగా నెగిటివిటీ అనేది తగ్గిపోయి మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. ఇక పాజిటివ్ ఎనర్జీ ఎక్కడుంటే లక్ష్మీదేవి కటాక్షం అక్కడ తప్పకుండా ఉంటుంది.
అలానే మన చుట్టూ ఉన్న మన కంటికి కనిపించని నకారాత్మక శక్తిని ఎలా తొలగించాలి, అవన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ పరిహారాన్ని తెలుసుకోబోయే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే ఈ పరిహారం కోసమని కావాల్సింది కేవలం ఒకే ఒక్క రూపాయి, అలానే ఉప్పు నీళ్లు. ఉప్పు అనేది చాలా పవిత్రమైనది. పరిహార శాస్త్రపరంగా ఉప్పుకు సంబంధించి ఎన్నో పరిహారాలు ఉన్నాయి. ఉప్పు అనేది ఎంతటి నెగిటివిటీనైనా తొలగించగల శక్తిని కలిగి ఉంది. ఉప్పు అనేది దరిద్ర బాధను, దరిద్ర లక్ష్మిని తప్పకుండా తొలగిస్తుంది. మన కష్టాల నుండి మనల్ని గట్టెక్కిస్తుంది. మనకు సంపదను పెంచుతుంది. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. జ్యేష్ఠాదేవిని బయటికి పంపిస్తుంది. ఉప్పు అనేది మనకు శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో అద్భుతమైనది అని నిరూపించబడినది. ఎక్కడైతే దొడ్డుప్పు అంటే సముద్రపు ఉప్పు లేదా రాళ్ల ఉప్పు, గల్లుప్పు అని పిలుస్తుంటాం కదా, ఇలా సముద్రపు ఉప్పు ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంట్లో నెగిటివిటీ ఉండదు. అలానే జ్యేష్ఠ లక్ష్మి అక్కడ అస్సలు నిలవనే నిలవదు. కేవలం లక్ష్మీదేవి దైవశక్తి, దైవానుగ్రహం మాత్రమే ఉంటుంది. మనకు కష్టాలు అనేవి రానే రావు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రావు. ధనపరమైనటువంటి సమస్యలు కూడా రానే రావు. అంటే ఆర్థిక సమస్యలు కూడా మనకు దరిదాపుల్లో కూడా ఉండవు. మనకు అవసరాలకు ఎప్పుడూ కూడా చేతి నిండా డబ్బు అనేది ఉంటుంది. ఇక ఇవన్నీ కలగాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో సముద్రపు ఉప్పు అనేది ఉండాలి. ఈ ఉప్పుని వాడకంలోకి తీసుకురండి. మీ ఇంట్లో ఐశ్వర్యం అనేది వృద్ధి చెందుతుంది. అయితే ఈరోజు అమావాస్య రోజు రాత్రి 12 లోపు మీ ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని, అంటే రాత్రి 6 దాటిన తర్వాత మీ ఇంట్లో లక్ష్మీదేవికి సంధ్యాదీపాన్ని వెలిగించి, ప్రధాన ద్వారం వద్ద దీపాన్ని వెలిగించి, ప్రధాన గుమ్మం వైపు గుమ్మం పైన పసుపు నీటిని చల్లి ఈ పరిహారాన్ని మీరు మొదలు పెట్టండి. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అయితే ముందుగా మనం ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని భోజనమైన తర్వాత ఇంట్లో ఉన్న అంట్లను, గిన్నెలను అన్నీ నీట్గా శుభ్రం చేసి ఆ తర్వాత ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఇక మా ఇంట్లో పనులన్నీ పూర్తయిపోయాయి, మేము పడుకుంటాము అనే సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. పరిహారాన్ని చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి టీవీ చూడడం కానీ ఇతర పనులు చేయడం కానీ చేయడం వల్ల పరిహారానికి మీరు ఊహించినంత ఫలితం రాదు. అందువల్ల మీరు ఖచ్చితంగా నిద్రిస్తాము, ఇక మాకు ఏ పని లేదు అనుకునే సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. అందుకోసమని ఒక గాజు గ్లాసుని తీసుకోండి. మరి గాజు గ్లాసునే తీసుకోవాలా, స్టీలు, ఇత్తడి, రాగి వంటివి తీసుకోవచ్చా అంటే లేదు, కేవలం గాజు గ్లాసుని మాత్రమే తీసుకోండి.
గాజుకు సంబంధించినవి నెగిటివిటీని లాక్కోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అందుకే గాజు గ్లాసును తీసుకోవాలి. మరి గాజు గ్లాసు లేదు బౌల్ తీసుకోవచ్చా అంటే ఎస్ తీసుకోవచ్చు. గాజు బౌల్ అయినా కూడా తీసుకోవచ్చు. ఆ గాజు గ్లాస్ కానీ లేదా గాజు బౌల్ కానీ తీసుకొని అందులో శుద్ధమైన నీరును పోయండి. పరిహారానికే కదా, ఏ నీరైతే ఏముంది అని మాత్రం అనుకోవద్దు. మనం చేసే పనిని భక్తి శ్రద్ధగా చేయడం వల్ల ఫలితం అనేది చాలా బాగుంటుంది. ఇక శుద్ధమైన నీటిని గాజు గ్లాసులో వేసిన తర్వాత ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని తీసుకొని ఆ నీటిలో వేయండి. ఆ నీటిని బాగా కలపండి. అలా కలిపిన తర్వాత అందులో కేవలం ఒక రూపాయిని తీసుకొని వేయండి. అలా వేసిన తర్వాత ఆ గాజు బౌల్ని కానీ లేదా ఆ గాజు గ్లాసుని కానీ మీ తల పై భాగంలో వచ్చే విధంగా పెట్టుకోండి. ఆ బౌల్ పైన కానీ ఆ గ్లాస్ పైన కానీ ఎలాంటి మూతతో కవర్ చేయవద్దు. ఎందుకంటే మన చుట్టూ ఉన్న నెగిటివిటీని తొలగించడానికి చేస్తున్న పరిహారం కాబట్టి దానిపైన ఎలాంటి మూత ఉంచవద్దు. అలా ఉంచిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేవాలి. నిద్ర లేచిన తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. ఏదైనా చెట్టు మొదట్లో కూడా వేయవచ్చు, కానీ తులసి చెట్టు మొదట్లో కానీ మీ ఇంట్లో ఉన్న చెట్టు మొదట్లో కానీ వేయవద్దు. వేరే ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయాలి. అలానే ఒక రూపాయి ఉంది కదా, ఒక రూపాయి కాయిన్ ఉంది కదా, ఆ కాయిన్ని మాత్రం ఉదయం లేచిన తర్వాత అంటే ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేసిన తర్వాత ఒక రూపాయిని తీసుకొని ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వడం కానీ, గుడిలో హుండీలో వేయడం కానీ, లేదా పేదవారికి ఆ రూపాయి కాయిన్లో ఇంకో కొన్ని డబ్బులను కలిపి ఏదైనా వస్త్రాన్ని కానీ ఏదైనా వస్తువుని కానీ కొని దానంగా ఇవ్వడం వల్ల మీకు సమస్యలు అనేవి తొలగిపోవడం జరుగుతుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం అనేది వృద్ధి చెందుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.